అందరికీ నమస్కారాలు. నా పేరు వంగపల్లి శ్రీనివాసులు, సంగం మాది, వైష్ణవి ఫెర్టిలైజర్. ఈ శివారెడ్డిగూడెంలో ఫీల్డ్ విజిట్కి వచ్చాము. టూ జీరో ఫైవ్ మా విలేజ్లో కూడా టూ జీరో ఫైవ్ పెట్టించాము. గత సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలుగా టూ జీరో ఫైవ్ బాగా మనుగడలో ఉంది. పంట బాగా వస్తుంది, చీడపీడను తట్టుకుంటుంది. రైతుకు కూడా ఆ పంటలో బాగా లాభసాటిగా ఉంటుంది. ఈ అగ్గి తెగులు కూడా పూర్తిగా వెదర్ బాగాలేనప్పుడు కూడా అగ్గి తెగులు తట్టుకొని పంట ఉమ్, పూర్తి గింజ పాలు పోసుకుంటుంది. ఈ టూ జీరో ఫైవ్ అన్ని పంట అన్ని విత్తనాల కన్నా చాలా పిలకలు కానీ హైట్ కానీ గాలి వానలకు పడిపోకుండా ఆ, పంట వస్తుంది. కా- కాకపోతే ఏంటంటే రైతులందరూ ఈ టూ జీరో ఫైవ్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పారినాయుడు. నేను జినోమిక్స్ సీడ్స్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తానండి. ఈరోజు మనతో పాటు ఉన్నది సీన్ సేట్ గారండి, సంఘం సబ్ డీలర్ మనకి. ఈ డీలర్ గారు మనకి ఈ యొక్క విత్తనాల్ని Genomix G X two zero five అనే విత్తనాన్ని గత నాలుగు సీజన్ నుంచి అమ్ముతున్నారండి. వారు మొదటి సంవత్సరము చాలా తక్కువ క్వాంటిటీ అమ్మినారు. రైతులందరూ కూడా మంచి దిగుబడి రావడం వల్ల, అన్ని రకాలుగా అనుకూలంగా పంట ఉండడం వల్ల, చా- అందరూ మళ్ళీ ఎక్కువ మంది వేయడం వల్ల ఇప్పుడు తను ఎవ్రీ ప్రతి సీజన్కి రెట్టింపు వాల్యూమ్ అమ్ముకుంటా ఈరోజు ఆరు టన్నులు హైబ్రిడ్ వరి అమ్మే స్థాయికి అతను వచ్చారండి, హాఫ్ టన్ నుంచి. ముఖ్యంగా రైతులకి దీనిలో నచ్చిన గుణం ఏంటంటే, హైబ్రిడ్ వరి అంటేనే చాలా వరకు తాలు పోతుంది అన్నట్టు. కానీ ఈ రకంలో మీరు గమనిస్తే తొంభై తొమ్మిది శాతం గింజలు మంచిగా పాలు పోసుకొని మంచిగా వడ్లు తయారైనాయండి. ఒక్క శాతం కూడా మనం చెప్పడానికి లేదు, తాలు లేదు. అందుకు అందరు రైతులు దీన్ని బాగా లైక్ చేస్తున్నారు. ముఖ్యంగా తెగులు కూడా రావట్లేదండి, గాలికి పడిపోవడం లేదు. అందుకు ప్రతి ఒక్క రైతు కూడా ఈ జిల్లాలో ఈ యొక్క విత్తనాన్ని బాగా ఇష్టపడుతున్నారు. చాలా పెద్ద మొత్తంలో మాకు డిమాండ్ వస్తుంది. మేమే గత మూడు సీజన్ల నుంచి దీన్ని మేము సప్లై చేయలేకపోతున్నాము. అంత మంచి విత్తనం అండి ఇది. చాలా మంది విత్తనం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది కంపెనీ పరంగా. ఎందుకంటే ఎప్పుడైతే రైతులకి కావలసిన విత్తనం రైతుకి ఆ దొరుకుతుందో ఆ ఆ రోజు రైతు చాలా సంతోషంగా ఉంటారు. మరిన్ని ఎకరాలు ఈ విత్తనం వేయడం జరుగుతుంది. కంపెనీ పరంగా జినోమిక్స్ కంపెనీ తరఫు నుంచి మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే మా యొక్క విత్తనాన్ని రైతు యొక్క నీడ్ని, రైతు యొక్క అవసరాన్ని తీర్చగలిగే విధంగా ఉంది కాబట్టి హైబ్రిడ్ వరిలోన మాకు చాలా సంతోషంగా ఉంది. రైతుకు కావాల్సింది ఏంటి? గా- గాలికి అడ్డం పడకూడదు, తర్వాత తెగుళ్ళు రాకూడదు, తెగుళ్ళు తట్టుకోవాలి, తర్వాత తాళ్ళు రాకూడదు, గింజ బరువు బాగుండాలి, దిగుబడి మంచిగా రావాలి. ఈ అన్ని లక్షణాలు కూడా ఈ యొక్క two zero five Genomix G X two zero five లో ఉండడం వల్ల రైతు చాలా సంతోషంగా దీన్ని మరిన్ని ఎకరాలు వేయడం జరుగుతుంది. నేను మిగతా రైతు కూడా తెలియపరుస్తాను మన కంపెనీ తరపు నుంచి వెళ్ళి, ఎవరైనా సరే ఈ Genomix G X two zero five వేసుకోండి. ఖరీఫ్కైనా రబీకైనా మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది.
ధన్యవాదములు.
మాది శివారెడ్డిగూడెం మండలం, పోచంపల్లి. మాకు ఇది వచ్చేసి నా షాపు యాదాద్రి ఫర్టిలైజర్. ప్లస్ ఇది వచ్చేసి టూ జీరో ఫైవ్ అధిక దిగుబడి ఉంది. కాకపోతే మేము తీసుకున్న సీడ్ కూడా బాగానే ఉంది. ఇప్పటి నుంచి రెండు పంటలు, మూడు పంటల సీజన్ నుండి కూడా తీసుకోవడం జరుగుతుంది. దిగుబడి కూడా బాగానే ఉంది.